ఎన్టీఆర్ కల్చరల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో భాగంగా సిబిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. సభానంతరం కర్నూలు చైతన్య భారతి వారిచే స్వప్నం రాల్చిన అమృతం అనే నాటికను ఎం రమేష్ దర్శకత్వంలో ప్రదర్శన చేయగా, పడుపు వృత్తిని ఆశ్రయించిన ఓ స్త్రీ కోటీశ్వరుడైన ఓ స్త్రీలోలుడిని కోరిక తీర్చడానికి అతని ఆహ్వానం మేరకు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ భర్త నిర్లక్ష్యానికి గురై నరకం అనుభవిస్తున్న అతని అవిటి భార్య దయనీయ స్థితిని చూసి చలించిపోయి ఆమె కోరిక తీర్చడానికి ఆ స్త్రీ ఎలాంటి నిర్ణయం తీసుకుందనే కథనంతో అద్భుతంగా నటించి మెప్పించారు. నాటిక అమృతలహరి క్రియేషన్స్ గుంటూరు వారిచే నాన్న నేను వచ్చేస్తా అనే నాటికలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఓ అమ్మాయి ఓ చిన్న మాట దగ్గర ఇగో పెరిగి భర్త మీద కోపంతో పుట్టింటికి వచ్చిన సందర్భంలో ఆమె తల్లిదండ్రులు ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనే అంశం ప్రాతిపదికన చక్కగా నటీనటులు పోటీపడి నటించి నేటి యువతరానికి కనువిప్పు కలిగేలా ప్రదర్శనలు చక్కగా ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కార్యక్రమానికి ముందు చందు డ్యాన్స్ అకాడమీ చిన్నారులు కె బాలకోటయ్య నిర్వహణలో చేసిన నృత్యాలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
ఉన్నప్పుడు కావాల్సిన మనిషి పక్కనుంటే వచ్చే ఆ ధైర్యం కావాల్సినవి ఏర్పాటు చేసి ఇచ్చే వస్తువుల్లో దొరకదు.
ఆ, ఆమె పరిస్థితి చూసి నువ్వు బాగా జాలి పడుతున్నావు.
జాలి కాదు, ఆమె ఇంట్లోనే ఆమె ఉండగానే తన భర్త కౌగిట్లో మరో ఆడది పొదిగిపోవటం, ఈ విషయం ఆమె గుండెల్ని ఎన్ని తోట్లు పొడుస్తుందోనన్న వేదన.
స్వప్న, ఇదంతా ఆమెకేం తెలియకుండా జరగట్లేదు.
చెప్పారు, క్షమించండి, వెళ్ళిపోతున్నాను.
ఆ, స్వప్న, యూజువల్లీ నువ్వెంత ఇస్తావు?
మీ ఇష్టం, ఇంతనేం లేదు, మీరు ఇవ్వగలిగినంత ఎంతైనా సరే.
నువ్వు బాగా సెన్సిటివ్ అనుకుంటా.
ఎలా ఊహించారు?
నీ మాటలను బట్టి ఎక్కువగా ఆశపడిన వాళ్ళు, ఏది ఆశించిన వాళ్ళు చాలా సున్నిత మనస్తత్వంతో ఉంటారని ఎక్కడో చెప్పారు.
నా నుండి ఎదుటి వాళ్ళకి ఏదైనా సాయం అందాలని నాకు అనిపిస్తే ఏదో విధంగా వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అంతకు మించి ఎవరి మీద పెద్దగా ఫీలింగ్స్ ఉండవు నాకు.
Good habit. వెళ్దాం.
ఎక్కడికి?
మా ఇంటికి. నిజంగా నాకు నువ్వు ఇష్టం. అందానికే ఈర్ష్య కలిగించే అందాన్ని.
మీతో వచ్చే అమ్మాయిలతో ఇలాగే చెప్తారనుకుంటా.
నో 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 నో, అరే నమ్మవా? ప్రామిస్ యా.
ఈ మాటలు నేను రోజు వినేవే.
నీకు రొటీనే కావచ్చు, బట్ లైఫ్లో ఫస్ట్ టైం నేను అమ్మాయిని ఇలా పొగడటం.
అమ్మాయిని పొగడ్తలతో ముంచేస్తే పొందు బహు పసందుగా ఉంటుందని మీ మగవాళ్ళకి బాగా తెలుసులేండి.
You naughty.
అవును, ఈ ఇంట్లో మీ ఒక్కరేనా ఉండేది?
అంటే
రాలా, ఈ వారంలో వస్తా. లంజి కూడా లక్షన్నర అయింది, ఒకటి లక్షన్నర తీసారు. అది అయినా.
ఇంటి దగ్గర దించడానికి వచ్చాడంటే సార్ది ఎంత మంచి మనసో అని.
అంటే నాకు ఆఫీస్లో బాగా లేట్ అయింది కదా, ఆయన ఇంటికి వెళ్ళే దారి ఇదే, అందుకని.
పర్వాలేదు, నేనేమనుకోను.
మీరు త్వరగా కోలుకునేలా మనకెంతో సాయం చేస్తున్నారు. కంపెనీ నుండి మెడికల్ లోన్ కూడా ఇప్పిస్తున్నారు కదండి?
Yeah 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 yeah
అలాగా
అవును, అందుకే పొద్దు పోయినా పని పూర్తి చేసుకొని వస్తున్నాను.
మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు sir.
it's okay, it's okay.
మీరు వెళ్ళి పడుకోండి, ఎక్కువసేపు నిల్చుంటే నీరసం వస్తుంది. బయట బాగా చలిగా ఉంది. అసలే మీరు ఆస్తమా పేషెంట్, ఇబ్బంది పడతారు. చెప్పారు, క్షమించండి, వెళ్ళిపోతున్నాను.